రాజకీయాల్లో విమర్శలకు ఒక పద్ధతి ఉంటుంది. రాజకీయపరమైన విమర్శలు, విధానపరమైనటువంటి విమర్శలు ఒకళ్ళపైన ఒకళ్ళు చేసుకోవటం అనేది పెద్ద ఆక్షేపణేం కాదు. ఎందుకంటే విధానాల పరంగా ప్రజల యొక్క సంక్షేమం కోసం, ప్రజల యొక్క అవసరం కోసం ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు బాధ్యతగా పనిచేయకపోతే ప్రతిపక్షాలు విమర్శలు చేస్తూ ఉంటే ఆ విమర్శ ఆ విమర్శలని అధికార పక్షం తిప్పికొడుతూ ఉంటారు. ఇది రాజకీయాల్లో సహజ సహజసిద్ధమైన లక్షణం. దానికి కూడా ఒక లైన్ ఉంటుంది. ఆ లైన్ దాటి విమర్శలు గతంలో ఉండేవి కావు. అంటే విమర్శలకి ప్రతి విమర్శలకు కూడా ఒక హుందాతనం, ఒక గౌరవం గతంలో ఉండేవి. ఆ ప్రకారమే రాజకీయాలంటే, రాజకీయ నాయకులంటే ఒక గౌరవం కూడా ఉండేది. కానీ రాను రాను ఏమైపోయిందంటే రాజకీయ నాయకులంతా కూడా ఆ లైన్ దాటం మొదలుపెట్టారు. విమర్శలు చేసేటప్పుడు ఉక్రోషం, ఆక్రోషం, వ్యక్తిగతమైనటువంటి వ్యక్తిత్వ హననం, వీటిపైన దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. అంటే ఎదుట వ్యక్తిని ఒక రాజకీయ ప్రత్యర్థిగా చూడకుండా ఒక శత్రువుగా చూసేటువంటి పరిస్థితి. దారుణమైనటువంటి దాడులు, అంటే మాటల దాడి, తీవ్రమైనటువంటి విమర్శలు. ఆ విమర్శలు ఎక్కడ దాకా పోతున్నాయంటే కనీసం అలాంటి విమర్శలు చేయొచ్చా, హుందా హుందాగా ఉంటుందా, గౌరవంగా ఉంటుందా ఉండదా అని కూడా ఆలోచన లేకుండా చాలా దారుణమైనటువంటి విమర్శలు. ఎందుకంటే గతంలో మన ఆంధ్రప్రదేశ్లో ఈ ఈ పద్ధతి మనం చూసాం. పవన్ కళ్యాణ్ గారి పైన, ఆయన యొక్క వ్యక్తిత్వ హననం పైన, ఆయన వ్యక్తిగత జీవితం పైన చాలా దారుణమైనటువంటి విమర్శలు. రోజా లాంటి వాళ్ళు, పేరు నాని లాంటి వాళ్ళు, కొన అనేక మంది, గుడివాడ అమర్నాథ్ గారు లాంటి వాళ్ళు, ఇలా రకరకాలైనటువంటి నాయకులు చాలా దారుణమైనటువంటి విమర్శలు చేశారు. అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు, వీళ్ళంతా. ఇప్పుడు ఆ సంస్కృతి తెలంగాణకు పాకింది. తెలంగాణలో రఘునందన్ రావు గారు కొండా సురేఖ గారికి ఏదో ఒక దండేస్తారు ఏదో ఒక కార్యక్రమంలో. దాన్ని ఆసరాగా చేసుకొని విపరీతమైనటువంటి ట్రోలింగ్ ఆమె చేస్తే ఆమె మనస్తాపానికి చెంది చాలా ఆవేదనతో ఆమె మీడియాతో మాట్లాడినటువంటి వైనం. సహజంగానే ఏంటంటే రాజకీయ నాయకులు ఏదైనా సభలు సమావేశాలు జరిగేస్తే ఒకళ్ళనొకళ్ళు కండువాలు వేసుకుంటూ ఉంటారు, దండలు వేసుకుంటూ ఉంటారు, గౌరవిస్తూ ఉంటారు. దాన్ని తప్పట్టాల్సిన అవసరం లేదు. దానిపైన విమర్శలు చేశారు. దానికి తట్టుకోలేనటువంటి కొండా సురేఖ గారు కేటీఆర్ గారు టార్గెట్గా తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. దా ఎలాంటి విమర్శలు అంటే అక్కినేని కుటుంబం పైన, అక్కినేని నాగార్జున గారి కుటుంబం పైన, అంటే ఆమె ప్రత్యర్థి కేటీఆరే కానీ కేటీఆర్ను విమర్శించేటువంటి క్రమంలో ఆయన సినీ సెలబ్రిటీస్తో ఆయనకి గోప్యమైన జీవితం ఉందని, సమంత విషయంలో వివాదం జరిగిందని, అందుకే ఆమె విడాకులు చెల్లిపోయిందని, ఇలా వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగినటువంటి పరిస్థితి. వాళ్ళు ఏంటంటే గౌరవంగా వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుంటూ బయటకు వచ్చేటువంటి వ్యక్తులు కాదు వాళ్ళు. సినీ సెలబ్రిటీస్ అంటే వాళ్ళు బయటికి రారు, బయట నాలుగు గోడల మధ్యలో జీవిస్తూ ఉంటారు. ఏవైనా వివాదాలు వచ్చినా కూడా ఆ వివాదాలని వాళ్ళు సున్నితంగా పరిష్కరించుకోవడానికే ప్రయత్నం చేస్తారు. అలాంటి వాళ్ళని పట్టుకొని రోడ్డు మీదకి లాగేసింది ఈమె. ఆ అనవసరమైనటువంటి రాద్ధాంతం. వాళ్ళ కుటుంబంలో ఏం జరిగిందో, వాళ్ళు కేటీఆర్ ఇవన్నీ ఆధారాలు ఏముంటాయి వీటికి? అనవసరమైనటువంటి రచ్చ చేయటానికి ఇది కాకపోతే ఇలాంటి కామెంట్స్ అనేవి ఒక మంత్రిగా ఉండి, ఒక సీనియర్ రాజకీయ నాయకురాలుగా ఉండి వేరే కుటుంబంలో ఆడపిల్లల్ని రోడ్డు మీదకి తీసుకురావటం, వాళ్ళు ఎందుకు విడాకులు తీసుకున్నారో వాళ్ళకి వీళ్ళకున్న ఆ ఇబ్బందులు ఏంటో దానిపైన మాట్లాడటం అనేది తప్పు. అందుకే సమంత మా ఇద్దరిది పరస్పర అంగీకారంతో తీసుకుందాం, ఇలాంటి అన్ని అబద్ధాలు అబద్ధాలు మాటలు మా పైన మాట్లాడటం కరెక్ట్ కాదని నాగార్జున గారు కూడా స్పందించినటువంటి పైన. ఏదేమైనా ఏంటంటే రాజకీయాల్లో ఒక హుందాతనాన్ని కోల్పోతున్నారు. రాబోయే రోజుల్లో ప్రజలు కూడా ఈ నాయకులపైన విశ్వాసం కోల్పోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఎవరైనా ప్రజలు లేకపోతే సామాన్యులు ఏదైనా తప్పు మాట్లాడితే, తప్పు జరిగితే మందలించాల్సినటువంటి రాజకీయ నాయకులు, గౌరవప్రదంగా వ్యవహరించాల్సినటువంటి రాజకీయ నాయకులు వాళ్ళే ఇంత దిగజారి మాట్లాడుతా అంటే వీళ్ళకి ప్రజలు వీళ్ళ పట్ల ఏం గౌరవాన్ని చూపిస్తారు? చూద్దాం ఏం జరుగుతుంది.